చూడండి ఇక్కడ చేపలు పడతారు మా శ్రీదేవి.
చేపలు పడతలేరు కదా ఇంకా.
చేపలు పట్టుకొని ఇప్పుడు చేపలు అండుడే.
అంతేనా? చేపలు పట్టుకొని చేపలు అండుడే. ఆగో చేప ఉంది, చేప చేప
దాని చేపలు దొరకవు. కాదు చేప అని ఏమో చూసుకుంటే చేప ఆట పోయింది.
చేపనే. ఆగో
నువ్వు
నువ్వు అన్నావు కదా ఇందాక. జిగురు లేకుండా మంచిగా వస్తాయట.
నాకు తెలిసేదే తవుడు, అదేంటిది ఇంకా బూడిద,
అదే మనకు తవుడు బూడిద అవి అందుబాటులో లేవు కాబట్టి బియ్యం పిండి,
ఉప్పు అంటే తెలుసు అనుకో.
ఉప్పు బియ్యం పిండి వేసుకుంటే. Hi friends, welcome to my channel. నేను మీ శ్రీదేవి. బాగున్నారా? మేమైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసే ఉంటారు, ఇందాక చూసారు కదా కడిగేటప్పుడు. ఈ సండే స్పెషల్ అండి ఫిష్. ఈ సండే స్పెషల్ అయితే ఫిష్ తెచ్చుకున్నాము. ఎప్పుడు మటన్ చికెన్ రొటీన్ అయిపోతుంది, ఫిష్ తినక చాలా రోజులైందని ఫిష్ అయితే తీసుకొచ్చుకున్నాము. చూడారా బాగుంది, చూడండి ఎంత బాగుందో. మంచిగా నీట్గా కడిగేసుకున్నాను. ఉప్పు బియ్యం పిండి వేసి మంచిగా రాసి కడుక్కున్నానండి. ఫిష్ చూడగానే ఫిష్ ఫ్రైయో ఫిష్ పులుసో పెడుతుంది అని గెస్ చేసి ఉంటారు, కానీ వెరైటీగా చేస్తున్నాను. ఏంటో తెలుసా?
ఏం చెప్తున్నావు?
బిర్యానీ చేస్తున్నానండి. ఈరోజైతే FISHBIRYANI చేస్తున్నాను. సూపర్ టేస్ట్ ఉంటుంది. చాలా రోజులైంది FISHBIRYANI చేసుకొని, అందుకని ఈరోజు అయితే చేస్తున్నాను. దానికోసం అయితే కొంచెం పెద్ద సైజు పీసులు అయితే తీసుకుంటాను. వీటికైతే ముందు మసాలా పెట్టించుకోవాలండి. FISHBIRYANI అనగానే ఎలా ఉంటుందో మరి ఫిష్ ముక్క విరిగిపోతుందా అని డౌట్ పడకండి. చాలా బాగుంటుందండి ఫిష్ ముక్క అయితే, అస్సలు విరిగిపోదు. అల్లము, ధనియాల పొడి, కారం, ఉప్పు అండి. వీటితో పాటు కొద్దిగా ఇక వెనిగర్ వేసుకుంటున్నాను. వెనిగర్ వేసుకోవడం వల్ల పీస్ అనేది క్రిస్పీనెస్ వస్తుంది. దీంట్లోనే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇదంతా కలిసేలాగా మంచిగా కలుపుకోవాలండి. మంచిగా మసాజ్ చేసుకోవాలి. పాపలకి స్నానం చేపిస్తాం చూడండి అట్లా.
మెల్లగా వేసుకోండి, మరీ లప్పలప్ప అనకండి. అసలే ఇది డెలికేట్గా ఉంటుంది కాబట్టి స్మూత్గా హ్యాండిల్ చేయాలి ఫిష్ని.
అలా అవి కూడా ఉంటాయి, ముళ్ళు కూడా ఉంటాయి.
ముళ్ళు మనకు గుచ్చుకుంటే పీస్ కూడా స్మూత్ ఉంటుంది కదా బావా. చికెన్ పీసు లెగ్ పీస్ లాగా గట్టిగా ఉండదు. అయినా పర్లేదులే, మరి పెద్ద చేప కాబట్టి ఏం కాలేదు.
మంచిగానే ఉన్నది, పెద్ద చేప కాబట్టి ఏం కాలేదు. అదే.
చిన్న చేప అయితే బిర్యానీకి పని చేయకపోయేది. ఇంకా సూప్ చేసుకొని తినేవాళ్ళం.
ఉమ్,
ఏం చేస్తాం, వేస్ట్ టైం అవుతుంది కానీ సూప్ చేసుకొని తినేవాళ్ళం.
అంతే.
ఇదేంటో FISHBIRYANI అంటుంది, ఎట్లుంటుందా అని అస్సలు డౌట్ పడకండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా మంచిగా చూడండి. ఏ మాత్రం ఇచ్చకపోకుండా ఫిష్ ఎట్లుందో అట్లా ఉన్నట్టుగా చేసి చూపిస్తాను. ముందైతే నా వీడియోకి లైక్ చేయండి, అలాగే కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా మంచిగా మసాలా అంతా పట్టించేసిన కదా, ఇక దీన్ని అయితే ఒక గంట సేపు మ్యాగ్నేట్ చేస్తానండి. అంతా దీనికి లోపలికి ఇంకిపోవాలి కదా మసాలా, అందుకోసమనే ఒక గంట సేపు మ్యాగ్నేట్ చేస్తా. ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నా. ఈ మిగిలిన ముక్కలతోనైతే సూప్ పెట్టేస్తా. మిగిలిన చిన్న చిన్న ముక్కలు కదా ఇవి, ఇవైతే సూప్ పెట్టేస్తా. తలకాయ పడేయడమే, ఇది ఎందుకు పనిచేయదు. చూడండి ఫిష్ పీసెస్ అయితే మంచిగా మ్యాగ్నెట్ అయిపోయాయి. వన్ అవర్ అయింది కదా, చాలా బాగా మ్యాగ్నెట్ అయిపోయాయండి. చూడండి వీటిని ఫ్రై చేసుకోవాలి ఇప్పుడు. ఆలోపు రైస్ అయితే నానబెట్టుకుంటాను. చూడండి ఈ బిర్యానీ కోసం అయితే బాస్మతి రైస్ తీసుకున్నాను. వీటిని అయితే ఫ్రై ఫ్రై చేసే లోపు నానబెట్టుకోవాలి. దీంట్లోనే నాలుగు బగారా ఆకులు, బగారా పువ్వు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలక్కాయలు, సాజీరా, కట్ చేసి పెట్టుకున్న నాలుగు పచ్చిమిరపకాయ ముక్కలు, కొద్దిగా నిమ్మరసం కూడా పిండుకోవాలి. ఈ చెక్క కూడా దాంట్లోనే వేసిస్తున్నాను. కొద్దిగా గులాబీ రేకులండి, ఇవి వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. రోజ్ వాటర్ ఉంటే రోజ్ వాటర్ వేసుకోవచ్చు, లేకపోతే గులాబీ రేకులైనా వేసుకోవచ్చు. దీంట్లోనే కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఈ నిమ్మరసం ఇవి వేయడం వల్ల రైస్ పొడి పొడిగా వస్తుంది అనమాట. ఇవైతే పక్కన పెట్టుకుందాము, ఇది నానిపోతుంది. అవి నానేలోపు అయితే ఇప్పుడు ఫిష్ పీసెస్లని ఫ్రై చేసుకుందామండి. డీప్ ఫ్రై చేయడం వల్ల మసాలా అంతా ఊడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి షాలో ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా పట్టిన పీసులన్నిటినీ ఒక్కొక్కటిగా దీంట్లో వేసుకోవాలి.
నిదానంగా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి వీటిని. ఈ బిర్యానీ చేయడానికి కొంచెం టైం ప్రాసెస్ ఎక్కువనే ఉంటుంది. కాకపోతే ఇష్టంగా తినాలి కాబట్టి తప్పదు, ఇంకా కష్టపడాలి. ఇష్టమైనవి తినాలంటే కష్టపడాలి అంతే. సూపర్ ఉంటుందండి. ఎప్పుడు చికెను మటను అట్లా బిర్యానీలే కాకుండా ఇలా ఫిష్తో కూడా బిర్యానీ ట్రై చేయండి ఈసారి, చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది, వెరైటీగా కూడా ఉంటుంది అనమాట. ఎప్పుడో చాలా రోజుల క్రితం చేశాను నేను, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను. అసలు ఐడియా రాదు మనకు తొందరగా FISHBIRYANI చేసుకోవాలనేది ఐడియా రాదు.
మన మమ్మీ ఎప్పుడు చేయలేదా?
చికెన్ బిర్యానీ అయితే
చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ తొందరగా గుర్తొచ్చేస్తాయి, కానీ ఫిష్ మళ్ళీ భయం ఒకటి, పీస్ విరిగిపోతుందేమో అని భయం. కానీ అలాంటి భయం ఏం అవసరం లేదు, అస్సలు విరిగిపోదు. మధ్య మధ్య ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి.
మనకు ఆకలి అవుతుంది, బిస్కెట్ ప్యాకెట్ తింటే ఒకటి.
ఓ తినిపో, ఉమ్మిపో బిస్కెట్ ప్యాకెట్లు. ఇక నేను లేట్ అయిందని మావాడ ఉన్న బిస్కెట్ ఉన్న బిస్కెట్లన్నీ ఉమ్ముతాండి.
దొరికిందే ఛాన్స్ అని ఇష్టం ఉన్నాయన్నీ తినేస్తారు అన్నమాట ఇట్లాంటి టైంలో.
ఇక తింటే తింటి కానీ ఇట్రా, ఇటు వచ్చినా ఇటు వచ్చి మమ్మీ పక్కకు రా, అటే అటే అట్రా చెప్పు. హాయ్.
హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్కి మా ఫిష్ బిర్యానీకి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఎప్పుడు లైక్ అడుగురు, షేర్ అడుగురు తప్ప ఎలా ఉన్నారు, బాగున్నారా అది అనేది అడగరు మనను. అందుకే వచ్చినట్టు నువ్వు
తనైతే కుమ్మేస్తాడు.
ఇది ఏం బిస్కెట్లో కామెంట్ చేసి చెప్పుర్రి.
ఏది ఏడ కనబడుతుందని.
మరి
నేను చెప్పకముందు చెప్పుర్రి, నేను చెప్తున్నా. One two three, crack jack biscuits.
ఈ బిర్యానీ తినాలి అంటే మరి కొంచెం వెయిట్ చేయాల్సిందే, ఎందుకంటే ఎక్కువ టైం పడుతుంది దీనికి, పని ఎక్కువ ఉంటుంది.
అదైతే పొద్దుగల స్టార్ట్ చేయాలి, నువ్వు ఇప్పుడే స్టార్ట్ చేసినావు కాబట్టి.
కానీ పొద్దున్నే మరి వర్షం ఎట్లుంది?
వర్షం ఎట్లా పడుతుందని చూసినావు కదా బయట
వర్షం బాగా పడ్డది ఫ్రెండ్స్, మాకైతే ఫుల్ వర్షం పడ్డది. వెళ్ళి తెచ్చుకుందామంటే ఇంకంత వెళ్ళలేకపోయినాం.
నైటు.
వర్షం తగ్గేసరికి టెన్ థర్టీ అట్లా అయింది. అప్పుడు వెళ్తే ఈ టైం అయింది.
వర్షం తాకినాక నేను ఆడుకోలేకపోయినా
మరీ అంత టైం ఏం కాలేదు, ట్వెల్వ్ అవుతుంది. కానీ
హాఫ్ అవుతుంది. ట్వెల్వ్ రోజు స్కూల్ అదే ఉన్నాయి.
అవుతుంది. పొద్దున గుమ్మినావు కదరా, పొద్దున గుమ్మలేదా?
ఆల్రెడీ టిఫిన్ చేసిండు.
పొద్దున ఏం తిన్నావు చెప్పు?
దోశ
దోశ కాదు అవి, దోశలా?
బియ్యం పిండి అట్లు,
అట్లు అంటారు వీటిని, అట్లు,
ఓ అట్లా
అట్లు బియ్యం అట్లు.
బియ్యం అట్లు. ఎంత మస్తు ఉన్నాయి కదా పల్సగా, హోల్స్ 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 అన్నీ.
మాకున్నాయి
అవి నానమ్మ ఉన్నప్పుడు వేసు ఫుల్ వేసు అట్లు.
కావాలా?
అదేది ఇత్తలేడు, అవి చూసిరా తీసుకో అంటాను కానీ ఇత్తలేడు, లంగా ఉన్నాడు. అవి నువ్వు ఇంకా పొలాలు వేసుకొని తినలే, సూపర్ ఉంటాయి తెలుసా.
పళ్ళ పాడలా తిన్నా, పాడలా తిన్నా, బిస్కెట్లు తిన్నా.
అవి వేసుకొని మస్తు ఉన్నాయి.
అయిపోయినాయి కదా కొన్ని.
చూడండి, ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి పీసులన్నిటిని. ఫిష్ ఫ్రై చేసుకోవడం అయితే అయిపోయిందండి. ఇంక ఇప్పుడైతే రైస్ ఇందాక నానబెట్టుకున్నాం కదా రైస్, బాస్మతి రైస్, దీన్ని అయితే ఒక ఎయిటీ పర్సెంట్ వరకు చికెన్ బిర్యానీకి అయితే ఎలా కుక్ చేసుకుంటామో అలా కుక్ చేసుకోవాలి. ఇవి పక్కన పెట్టుకొని గ్రేవీ తయారు చేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ చాలా ప్రాసెస్ ఉంటుందండి వీటికైతే. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని గ్రేవీ ప్రిపేర్ చేసుకోవాలి. ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైపోయిందండి. ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవాలి. సన్నగా తరుక్కోవాలి ఆనియన్స్ అయితే. మంచి గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇవి రెండు టమాటాలు మిక్సీ పట్టుకున్నానండి, ఇట్లా గ్రేవీ లాగా తయారు చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే కొంచెం పసుపు, కొద్దిగా కారం. ఆల్రెడీ రైస్లో ఉప్పు వేసినాము, ఫిష్ పీసెస్ కూడా వేసినాం కాబట్టి కొంచెమే వేసుకోవాలి, ఇష్టమైపోద్ది. కొద్దిగా ధనియాల పొడి వేసుకోవాలి. అంతే, ఇదంతా కలిసేలాగా మంచిగా కలుపుకొని ఆయిల్ అంతా పైకి తేలే వరకు కుక్ చేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు కుక్ చేసుకుంటే ఆయిల్ అంతా పైకి తేలిపోతుంది. ఈ హడావుడంతా తీసేసుకుంటాను నేను. చూడండి, గ్రేవీ అయితే మొత్తం దగ్గరకు వచ్చేసింది. అంతే, గ్యాస్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. రైస్ ఉడికిందో చూద్దామండి. ఇది చూడండి, రైస్ అయితే కుక్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అయితే మిగిలిన ప్రాసెస్ స్టార్ట్ చేద్దామని ఒక మందపాటి గిన్నె తీసుకొని దీంట్లో అడుగున కొద్దిగా నెయ్యి వేసుకోండి. దీంట్లోనే ఇలా లేయర్ లాగా వేసుకోవాలి రైస్.
దీనిపైన ఇందాక తయారు చేసుకున్న గ్రేవీ వేసుకోవాలి. మనం ఫ్రై చేసుకున్న ఫిష్ పీసులు ఉన్నాయి చూడండి, ఇవి చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఇవన్నీ ఇలా పరుచుకోవాలి, బ్రేక్ అవ్వకుండా నిదానంగా పరుచుకోవాలి. ఇదంతా ఇందులోనే వేసేసుకోవాలి. ఇప్పుడు మిగిలిపోయిన రైస్ కూడా మళ్ళీ పైన లేయర్ వేసేసుకోవాలి. అయిపోయిందండి. ఇట్లా పొరలు పొరల్లాగా రైస్ వేసుకున్న తర్వాత పైనుంచి కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. మళ్ళీ బిర్యానీకి నెయ్యి ఎక్కువే పడుతుంది. ఇప్పుడు దీంట్లోనే ఇంకో పాలల్లో నానబెట్టిన కుంకుమ పువ్వు ఇది కూడా వేసుకోవాలి కలర్ కోసము. పైనుంచి కొద్దిగా కొత్తిమీర, పుదీనా. ఇంకా ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఈ గంజును స్టవ్ మీద పెట్టేసుకోవాలి. పైనుంచి ఏదైనా బరువు పెట్టుకున్నట్టయితే దీంట్లో నుంచి ఫ్లేవర్ బయటికి పోకుండా ఉంటుంది. దీన్ని ఒక్క నిమిషం పాటు హై ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క పది నుంచి పదిహేను నిమిషాల వరకు దమ్ కానివ్వాలండి. తర్వాత చూపిస్తాను దమ్ అయిన తర్వాత. ఇదైతే దమ్ అవుతుందండి. ఇంకో ఆలోపు ఇటుపక్క ఫిష్ మిగిలిన ఫిష్ పీస్లతోని సూప్ కూడా పెట్టేసుకున్నాను. ఈ సూప్ కూడా రెడీ అయిపోయింది. మనం పెట్టి పదిహేను నిమిషాలు అయింది కాబట్టి దమ్ము కూడా అయినట్టుంది. ఒకసారి చూద్దాని. స్మెల్ అయితే వస్తుంది.
ఓ
చాలా బాగా దమ్ అయిందండి.
చూసారా, చాలా పర్ఫెక్ట్గా అయింది రైస్ అయితే. ఈ వేడి వేడిగా ఒకటేసారి గెలికేసామనుకోండి, ఫిష్ పీసులు కదా డెలికేట్గా ఉంటాయి. అందుకే నేను కొంచెం చల్లారిన తర్వాత చూపిస్తాను మీకు, ఓకేనా? చూడండి, ఇంక పైన రైస్ అయితే బాగా పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో చూడండి. చల్లారిన తర్వాత చూపిస్తాను.
వేడి వేడి fish biryani ready,
ఓ వేడి వేడిగా fish Biryani ready అయిపోయిందండి.
fish biryani ready. కానీ దాంట్లో ఉన్నది ఒక్కటే ఏంటిదంటే ఆ ఫిష్ ముక్కలు తినరాదు,
చూడండి, ఎందుకు తినరాదు.
ముళ్ళులుంటాయి.
ఓ కలర్ఫుల్గా కనబడుతుంది.
ఓ ఎంత బాగుందో చూడండి.
ఓ ఫిష్ కూడా రావు. ఫిష్ చూడు ఎంత బాగుంది ప్లేట్లా.
ఓ చూసారా, చూడండి ఎంత బాగా వచ్చిందో FISHBIRYANI అయితే. పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చిందండి. పీస్ కూడా చాలా బాగా ఎంత మంచిగా ఉంది చూడండి. కొంచెం కూడా బ్రేక్ అవ్వలేదు, ఎట్లుందో అట్లనే ఉంది. చూసారా, కనిపిస్తుందా పీస్ అయితే? ఓకే అండి, ఒకసారి టేస్ట్ చేసి కూడా చూపిస్తాను ఎట్లా ఉందో. వేడి వేడిగా కాలిపోతుంది, చాలా బాగుందండి. ఫిష్ ఫ్లేవర్ అయితే మొత్తం రైస్లోకి దిగిపోయింది, సూపర్ టేస్టీగా ఉంది.
నాకు
నీకా
ఫిష్
ఎట్లుంది?
సూపర్.
సూపర్ ఉందండి మా FISHBIRYANI. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, చేయండి,
అలాగే ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
మంచి నెక్స్ట్ మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.
Bye friends.